పూరి జగన్నాథుడు ఈ పేరు మనం ఎప్పుడో ఒకప్పుడు ఎక్కడో దగ్గర వినే ఉంటాం. జగన్నాథుడు అంటే జగత్తుకి నాథుడు అని అర్థం. హిందూ దైవమైన ఈ స్వామిని హిందువులు, బౌద్ధులు ఎక్కువగా పూజిస్తూ ఉంటారు. భారతదేశంలోని ఒడిశా రాష్ట్రంలో ఉంది ఈ పూరి. ఒడిశాలోనే కాకుండా ఛత్తీస్గఢ్, బెంగాల్, జార్ఖండ్, బీహార్, గుజరాత్, అస్సాం మరియు ఇంకా చాలా రాష్ట్రాలలో హిందువులు ఎక్కువగా పూజిస్తూ ఉంటారు. జగన్నాథ స్వామిని విష్ణుమూర్తిగాను, విష్ణువు అవతారమైన కృష్ణుడిగాను పూజిస్తారు. ప్రతి సంవత్సరం జగన్నాథ స్వామి పూరి క్షేత్రంలో ఆయన అన్నగారు బలభద్రుడు, చెల్లెలు సుభద్రాలతో కలిసి రత్నవేది అంటే రత్నాల వీధిలో రథయాత్రలో మనకు దర్శనం ఇస్తారు. జగన్నాథ స్వామి విగ్రహాన్ని దారువుతో తయారు చేస్తారు. శరీరం, చేతులు, పెద్ద కళ్ళు మాత్రమే ఉంటాయి. విగ్రహానికి కాళ్ళు ఉండవు. జగన్నాథుని పూజా కార్యక్రమాలు సాధారణ హిందూ దేవాలయాలతో పోలిస్తే భిన్నంగా ఉంటాయి. ఇతర విగ్రహాలను మట్టితోనో, రాతితోనో, ఏదైనా లోహంతోనో చేస్తే ఈ విగ్రహాన్ని మాత్రం చెక్కతో తయారు చేస్తారు. అదే అక్కడ విశేషం. జగన్నాథస్వామి పూజా విగ్రహ తయారీ ప్రారంభానికి ఎన్నో కథలు ప్రచారంలో ఉన్నాయి. నిజానికి వేదాలలో కూడా జగన్నాథస్వామి గురించి ప్రస్తావన చాలా తక్కువ. ఈ అవతారం దశావతారాల్లో ఒకటి కాదు. కానీ కొన్ని ఒరియా రచనల ప్రకారం 9వ అవతారమైన బుద్ధావతారం బదులు ఈ జగన్నాథ అవతారాన్ని వర్ణించారు. దాంతో ఆ ప్రాంతంలోనూ ఆ చుట్టుపక్కల ప్రదేశాల్లోనూ స్వామి ఆరాధన ఎక్కువగా ఉంటుంది. జగన్నాథ స్వామి విష్ణుమూర్తి అవతారంగా పేర్కొంటారు. వైష్ణవం, శైవం, శక్తేయం, స్మార్తం, బౌద్ధం, జైన మతాలకు సమానంగా ఒక ప్రత్యేకమైన శాఖగా నిలిచింది ఈ జగన్నాథ ఆరాధన. పూరిలో ఉన్నది జగన్నాథ దేవాలయంలో అత్యంత ప్రాచీనమైన దేవాలయం. భారతదేశంలో హిందువులు తప్పక దర్శించాల్సిన 4 పుణ్యక్షేత్రాలలో ఒకటిగా పేర్కొన్నారు ఈ పూరి ప్రదేశాన్ని. ఈ యాత్రని చార్ధామ్ యాత్ర అని కూడా అంటారు. బద్రీనాథ్, పూరి, కాశీ, రామేశ్వరం ఈ నాలుగిటిని కలిపితే చార్ధామ్ యాత్ర అని కూడా అంటారు. జగన్నాథ రథయాత్ర అనేది జగన్నాథ స్వామికి చేసే ప్రసిద్ధమైన ఉత్సవం. ఈ యాత్రలో జగన్నాథ స్వామితో పాటు ఆయన అన్న బలభద్రుడు, చెల్లెలు సుభద్రాదేవిని కూడా పూజించి ఊరేగిస్తారు. ఊరేగింపు కోసం విగ్రహాలను గర్భగుడిలో నుంచి బయటకు తీసుకొచ్చి పూరికి 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న గూడించా గుడి వరకు రథయాత్రగా తీసుకెళ్తారు. పూరి క్షేత్రంలో ఈ ఉత్సవం జరిగినప్పుడే చాలా జగన్నాథ ఆలయాల్లో కూడా రథయాత్రలు జరుగుతాయి.